నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చే ప్రవాసులకు కువైట్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే, కువైట్ దేశం సందర్శకులను ఆకర్షించడం, కువైట్లో పర్యాటకాన్ని పెంచడం మరియు రెసిడెన్సీ నిబంధనలను ఖచ్చితంగా పాటించేలా చూసేందుకు వీలుగా స్ట్రీమ్ లైన్డ్ వీసా మరియు రెసిడెన్సీ ప్రక్రియలను ప్రవేశపెడుతూ ఉన్నట్లు ప్రత్యేక సేవల విభాగం డైరెక్టర్ బ్రిగేడియర్ అహ్మద్ ఆల్ రువైక్ గారు తెలిపారు. కువైట్కు వస్తూ ఉన్న ప్రవాసులు మరియు పర్యాటకుల కోసం ఖచ్చితమైన చట్టాలను అమలు చేయడానికి మేము ప్రయత్నిస్తూ ఉన్నామని చెప్పి, ఇందులో భాగంగా రెసిడెన్సీ చట్టాలలో కూడా మార్పులు తీసుకువచ్చామని చెప్పేసి ఆయన వెల్లడించారు. కువైట్ దేశం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాల పర్యాటకుల కోసం ఎప్పుడూ తెరిచి ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించారు. సాహెల్ యాప్ మరియు ఈ వీసా వెబ్సైట్ వంటి ప్లాట్ఫామ్ల ద్వారా వ్యక్తిగతంగా మరియు ఆన్లైన్ లో వీసాల కోసం దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పేసి, అలాగే వీసా దరఖాస్తులు మనం చూసుకుంటే ఒక నిమిషం నుంచి ఇరవై నాలుగు గంటల లోపు ప్రాసెసింగ్ చేయబడతాయని చెప్పి ఆయన వెల్లడించారు. నిజంగా ఇది కువైట్కు వస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు శుభవార్తని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గాని నిమిషం నుంచి ఇరవై నాలుగు గంటల లోపు వీసా కానీ అప్లై చేసిన ఇరవై నాలుగు గంటల లోపు వీసా జారీ చేస్తామని చెప్పేసి, అలాగే యాభై రెండు దేశాలకు సంబంధించిన పౌరులు ఎవరైతే ఉన్నారో కువైట్ ఎయిర్పోర్టుకు చేరుకున్న తర్వాత వాళ్ళు నేరుగా వీసాలు పొందవచ్చని చెప్పి ఆయన వెల్లడించారు. ఆ యొక్క దేశాల జాబితాలు అయితే వెల్లడించలేదు. కువైట్కు వస్తూ ఉన్న ప్రవాసులు కానీ పర్యాటకులు కానీ మీరు ఆన్లైన్ ద్వారా ఈ వీసా కోసం అప్లై చేసుకుంటే మేము నిమిషం నుంచి ఇరవై నాలుగు గంటల లోపు ప్రాసెస్ చేసి వీసాను మేము జారీ చేస్తామని చెప్పి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్కు వచ్చే ప్రవాసులకు ఇది శుభవార్తని చెప్పుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.